Vemulawada పట్టణంలోని నాలుగో వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మారం కుమార్ శుక్రవారం అధికారికంగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఆయనకు మద్దతు తెలిపారు. నామినేషన్ అనంతరం మారం కుమార్ మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల కాలంలో నాలుగో వార్డును అన్ని రంగాల్లో అభివృద్ధి చేసినట్టు తెలిపారు. ముఖ్యంగా కరోనా కష్టకాలంలో ప్రజల కష్టాలను గుర్తించి తన వంతు సేవలు అందించిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. నాలుగో వార్డులో సీసీ రోడ్డు, డ్రైనేజీ వ్యవస్థల అభివృద్ధితో పాటు మౌలిక వసతులను పటిష్టం చేసినట్టు పేర్కొన్నారు. అలాగే కస్తూరిబా పాఠశాల ప్రారంభోత్సవం, వాటర్ ట్యాంక్ ప్రారంభం వంటి అనేక అభివృద్ధి పనులు తన హయాంలో జరిగాయని తెలిపారు. అభివృద్ధి చేసిన వారికే ప్రజలు పట్టం కట్టాలని, ఈ ఎన్నికల్లో నాలుగో వార్డు ప్రజలు తనను భారీ మెజార్టీతో గెలిపించాలని మారం కుమార్ ఓటర్లను కోరారు.
జై తెలంగాణ. vemulawada పట్టణంలో నాలుగో వార్డు నుంచి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. దయచేసి ఓటర్ మహాశయులారా, అభివృద్ధి చేసిన వాళ్ళకే పట్టం కట్టండి. గతంలో ప్రతి ఇంటికి అభివృద్ధి చేశాము. నాలుగో వార్డు ప్రజలారా, మహాశయులారా, అన్నదమ్ములారా, యూత్ సభ్యులారా, నేను గతంలో మన vemulawada పట్టణంలోనే కస్తూర్బా స్కూలు గౌరవనీయులు మంత్రివర్యులు మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారితో ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మిషన్ భగీరథ ట్యాంకు మన నాలుగో వార్డులోనే గౌరవనీయులు కేటీఆర్ గారితో ప్రారంభించడం జరిగింది. ప్రతి గడప సీసీ రోడ్డు వేయించడం జరిగింది. మన నాలుగో వార్డులో నాలుగో వార్డులో లేఅవుట్ స్థలం గుర్తించడం జరిగింది. అలాగే ఎన్నో కరోనా కష్టకాలంలో ప్రతి కుటుంబాన్ని ప్రతి కుటుంబాన్ని నా కుటుంబంలాగా అనుకొని సహాయం చేయడం జరిగింది. ప్రతి ఇంటికి నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. మీరు ఈసారి ఒకసారి గతంలో అవకాశం ఇచ్చినందుకు ఎలాంటి చెడ్డ పేరు తేయకుండా మంచి పేరు తేవడం జరిగింది. మళ్ళీ ఒకసారి ఆశీర్వదిస్తే అభివృద్ధే ధ్యేయంగా, అభివృద్ధే లక్ష్యంగా నేను నాలుగో వార్డులో పనిచేస్తానని హామీ ఇస్తున్నా. దయచేసి ఒకసారి ఓటర్ మహాశయులను ఆశీర్వదించండి, అభివృద్ధికి పట్టం కట్టండి.